మీతో simple and tasty aloo fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని పాన్లో యాడ్ చేసుకోండి. మొత్తం అంతా కూడా వాటర్ ఏమీ లేకుండా పాన్లో ఆలూనైతే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఆలు ముక్కల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక ఐదారు నిమిషాలకి మనకి ఆలు అయితే ఇలా క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన ఈ ఆలు ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ ఏమీ లేకుండా ఆలు పీసెస్ని మాత్రమే తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్రని వేసుకోండి. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఈ ఆలూ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూని ప్యాన్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకోండి, రుచికి సరిపడినంత. మీ టేస్ట్ ఎలా, మీరు ఎక్కువ తినగలిగితే ఎక్కువ, తక్కువ తినగలిగితే తక్కువ. అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకొని మసాలాలన్నీ కూడా ఆలు పీసెస్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.